కాంగ్రెస్ ప్రభుత్వము కొత్త జిల్లాలను రద్దు చేస్తుందని చెప్పి మీరు లీకులు ఇచ్చిండ్రు, పత్రికల్లో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది, అధికార యంత్రాంగం కసరత్తు చేస్తుందని వార్తలు వచ్చినాయి, టీవీలలో వచ్చింది, పేపర్లలో వచ్చింది. ప్రజలు ఆందోళనతో ఉన్నారు. నువ్వు మనగాడివైతే కొత్తగా ఇంకేమైనా చేయాలి కానీ ఉన్నాయి రద్దు చేయడానికి నువ్వే కావాలన్నా సిపాయివి? ఈ వార్తలు వస్తున్నాయి, ప్రజలు ఆందోళన పడుతున్నారు. 8 ఏళ్ల కింద కొత్త జిల్లాలైనాయి, 8 ఏళ్ళ ప్రజలు పాలనకు అలవాటు పడ్డారు, బ్రహ్మాండంగా సాగుతున్నాయి. కొత్త కలెక్టరేట్లు కట్టుకున్నాం, కొత్త మెడికల్ కాలేజీలు వచ్చినాయి, కొత్త ఆర్థిక కేంద్రాలుగా నూతన జిల్లాలు విలసిల్లుతున్నాయి బ్రహ్మాండంగా. నువ్వు పాదం మోపేదైనా మేలు చేయరా భయ్ అంటేనంటే ఉన్నాయి నేను రద్దు చేస్తా అంటే ఇది పాగల్తనం అంటారా, ఏమంటారు దీన్ని? నాకు అర్థం కాదు. ఈ ఆందోళన ప్రజల్లో ఉన్నప్పుడు నీ బాధ్యత ఏంది? ఖండించాలి కదా. లేదు అటువంటిది లేదని ఖండించాలి. అంటే ఖండిస్తలేమంటే దాని అర్థమైంది ఎన్నికల వెనక రద్దు చేయడానికి పూనుకుంటారు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఓటు వేసినందుకు ఒకవేళ రేపు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేస్తే మేము రద్దు చేస్తామని మొదలు చెప్పినాం కదా, ప్రజలకు తెలుసు కదా, తెలిసి కూడా మాకు ఓటు ఇస్తాను అంటారు. అప్పుడు ప్రజలు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించాలి. ఇదే కదా. ఏ పాలమూరు బిడ్డను ఏం పాలమూరు బిడ్డవా నువ్వు? పాలమూరు గోసపడుతుంటే సమైక్యవాదాన్ని వినిపించినటువంటి బిడ్డవు నువ్వు, చంద్రబాబు పెంపుడు బిడ్డవు.